నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ రవిశంకర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, మే నెలలో రాహువు కేతువు రెండు గ్రహాలు కూడా వాటి స్థానాన్ని మారబోతున్నాయి. దీని ప్రభావం ఎంతకాలం ఉంటుంది? మకర రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
తప్పకుండా మకర రాశి వారిని మనం గమనించాలంటే ఈ యొక్క సంవత్సరం వీరికి ఏలినాటి శని ప్రభావం అనేది అయిపోయింది. ఏలినాటి శని ప్రభావం అయిపోయిన తర్వాత ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కొన్ని అవకాశాలు అనేవి కలిసి రావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ధైర్యం అనేది ఉంటుంది. సుఖాన్ని ఇవ్వగలిగేటువంటి గ్రహం శని. అంటే శని యొక్క స్థానం ఎప్పుడైతే మంచి స్థానంలో ఉన్నట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తుంది. ఈ రాశి వారికి రాబోతున్నటువంటి రాహుకేతువుల యొక్క మార్పు ఏదైతే జరుగుతున్నదో మే పద్దెనిమిదవ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది ఒకటిన్నర సంవత్సరం పాటు, అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు, అంటే ఒకటిన్నర సంవత్సరం పాటు ఇది ఒక గ్రహ మార్పు అనేది ఉంటుంది. ఇది ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అంటే రాహు యొక్క స్థితి అంత సానుకూలంగా లేదు. ఈ రాశి వారికి ఫైనాన్షియల్ ఇష్యూస్ని, డబ్బు ఖర్చుని కలిగించేటువంటి విధంగా ఉంటుంది. మరి అదేవిధంగా అష్టమంలో మనం గమనించినట్లయితే కేతుగ్రహ సంచారం జరుగుతుంది. అంటే కుంభరాశిలోకి రాహుగ్రహ సంచారం, మరియు అదేవిధంగా అష్టమంలోకి అంటే సింహరాశిలోకి కేతుగ్రహ సంచారం జరుగుతుంది. కేతుగ్రహ సంచారం అష్టమంలోకి జరిగినప్పుడు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అధికమైనటువంటి ఖర్చు విషయంలో కూడా కొంచెం జాగ్రత్త అనేది ఉండాలి. కుటుంబాన్ని అనుకూలంగా ఏర్పరచుకోవటానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. ఖర్చు పెట్టే ప్రతి రూపాయిని లెక్క బేరీజు వేసుకుంటూ చేయాలి. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బు మన దగ్గర ఉన్నప్పుడే డబ్బు డబ్బు మన చేతి దాటిపోతే అది మన డబ్బు కాదు, ఖర్చు అనేది ఎక్కువగా అవుతున్నది అని చెప్పి ఒక ఆలోచనకు రాగలుగుతారు. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే కోపాన్ని కొంచెం జాగ్రత్త పరుచుకొని మాట్లాడాలి. ఎదుటివారితో మాట్లాడేటప్పుడు ఒక విషయాన్ని అయినా సరే జాగ్రత్తగా మనం మాట్లాడే విధానం ద్వారానే మనకు సంఘంలో వచ్చేటువంటి గౌరవము, గుర్తింపు అనేది ఉంటుంది. గతంలో గురువు యొక్క అనుకూలత అనేది అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరం కూడా ఈ రాశి వారికి సువర్ణమూర్తిగా గురువు ఉన్నాడు. అంటే షష్టమంలోకి గురుగ్రహ సంచారం సు సువర్ణమూర్తిగా మారుతున్నాడు. సువర్ణమూర్తిగా మారినటువంటి గురువు యోగాన్ని ఇవ్వగలుగుతున్నాడు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. రాజకీయ అనుకూలత, విద్యార్థులకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. వివాహ ప్రయత్నాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. కానీ వివాహ బంధంలోకి అడుగుపెట్టినటువంటి తర్వాత నుండి ఆ వివాహాన్ని నిలుపుకోవడమే చాలా ముఖ్యం. పెళ్లి చేసుకోవడం అనేది అందరూ చేసుకుంటారు, కానీ కొంతమంది ఆ మ్యారీడ్ లైఫ్ని ఎక్కువ సంవత్సరాలు జీవిస్తూ ఉంటూ ఉంటారు. లేని వాళ్ళు ఏం చేస్తారంటే రెండో వివాహం చేసుకోవటం, మూడో వివాహం చేసుకోవటం, లేకుంటే అక్కడ కూడా తన్నుకోవటం, తన్నుకొని రోడ్డు మీద పడటం, అంటే అక్కడ ఉన్నటువంటి సమస్యలు.
ఆ యొక్క సమస్యల వల్ల వచ్చినప్పటికీ వాళ్ళ సమస్యల వలయ వలయంలో చిక్కుంటూ ఉంటారు. ఈ రాశిలో ఉన్నటువంటి వారికి రాబోతున్నటువంటి సంవత్సరంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ముఖ్యంగా వైవాహిక జీవితంలోనూ, ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ, గౌరవాన్ని పెంపొందించుకోవటంలో ఒక గ్రూప్ ఏంటంటే ఇప్పుడు మనకు ఎప్పుడైనా సరే ఒక మంచి పేరు వస్తున్నప్పుడు ఇప్పుడు ఈ రాశి వారికి రాబోతున్నటువంటి ఈ యొక్క సంవత్సరంన్నరలో మంచి అవకాశాలు అనేవి వస్తాయి. అవకాశాలు వచ్చినప్పుడు ఏం చేస్తారు, అవకాశాలకి ఎదుర్కొనే ధైర్యం లేనటువంటి వారు వీరికి బ్యాడ్ ప్రాపకాండ చేసేటువంటి వాళ్ళు సొసైటీలో ఎక్కువ అవుతారు. వీరు మంచి వాళ్ళు కాదు, వీరికి అది అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు చెప్పేటువంటి వాళ్ళు ఎక్కువ అవుతారు. మరియు అదేవిధంగా స్థిరచరాస్తులు కొనుగోలు చేసే సమయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆ యొక్క డాక్యుమెంట్స్ని చెక్ చేసుకోవటం, ఆ డాక్యుమెంట్స్ విషయంలో ఎవరో ఏదో మాట చెప్పారని చెప్పి, బంధువులు ఏదో అది చెప్పారు ఇది చెప్పారని చెప్పి వాటి మాటల మీద నమ్మి ఇన్వెస్ట్మెంట్లు చేయటం, ఇలాంటి పనులు చాలా వరకు ఈ రోజుల్లో జరుగుతున్నాయి. ఎవరో ఏదో అనుకుంటారని చెప్పేసి వీళ్ళకి అవసరం లేకపోయినా ఇన్సూరెన్స్లకి పాలసీలకి డబ్బులు కట్టడాలు, మరి ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి ఎక్కడో ల్యాండ్ కొనుక్కోవటం, అంటే అది డెవలప్ అవుతుందా లేదా అనేది that is immaterial. అంటే ఇక్కడ ఏమవుతున్నదంటే వారికి జరుగుతున్నది ఏంటంటే ఒక అటాచ్మెంట్, వాళ్ళు ఏమనుకుంటారో అనేటువంటి స్థితిలోకి వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసేస్తారు. తర్వాత నాలుగు గరుచుకొని దానికి ఈఎంఐలు కట్టాల్సింది వీళ్ళే కదా. కట్టేసేస్తే ఆ రోజు ఖుషిగా ఉంటారు, ఒక మంచి టీ తాగుతారు, హ్యాపీగా మాట్లాడతారు, వాడికి రావాల్సిన కమిషన్ అనేది వస్తుంది. కాకపోతే తర్వాత ఆ యొక్క బాధను భరించాల్సింది వీళ్ళే. కాబట్టి ఈ రాశిలో ఉండేటువంటి వారు ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఈ సంవత్సరం ఈ రాశి వారికి అనుకూలంగానే ఉంది. వివాహ ప్రయత్నాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే షష్టమంలో ఉన్నటువంటి గురువు ఈ యొక్క సంవత్సరం షష్టమంలోనే కొనసాగట్ల, అంటే సువర్ణమూర్తిగా ఉండి మళ్ళీ రజతమూర్తిగా కూడా మారుతున్నాడు. అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుండి డిసెంబర్ డిసెంబర్ వరకు అంటే తన యొక్క మార్పు అనేది షష్టమం నుంచి, అంటే ఇప్పుడు ఉన్నటువంటి మిథున రాశిలోకి ఎప్పుడైతే మే పద్నాలుగో తారీఖున ప్రవేశిస్తున్నాడో గురువు, మే పద్య మే పద్నాలుగు నుండి అక్టోబర్ పద్దెనిమిది వరకు అక్కడే ఉంటాడు. అక్టోబర్ పద్దెనిమిది తర్వాత మిథున నుంచి కర్కాటకంలోకి ఉచ్చస్థానంలోకి వెళ్ళిపోతున్నాడు. ఉచ్చస్థానంలోకి వెళ్ళి అక్కడ యోగాన్ని ఇవ్వగలుగుతున్నాడు. మళ్ళీ అక్కడ వక్రగతిలో నవంబర్ పదకొండో తారీఖున మళ్ళీ మళ్ళీ వెనక్కి వస్తున్నాడు. ఈ యొక్క పరిస్థితి చాలా రేర్గా జరుగుతుంటుంది అన్నమాట. ఎప్పుడు వివాహ ప్రయత్నాల్లో కూడా అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఈ రాశి వారికి అనుకూలత, మరియు వక్రత్వం పొందినప్పుడు ఆ యొక్క షష్టమ గ్రహ ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. ఆరోగ్యపరంగా కొంచెం ఇంప్రూవ్మెంట్ ఇవ్వటం, వయోవృద్ధులు ఈ యొక్క సంవత్సరం కొంచెం బెటర్మెంట్ అనేది పొందగలుగుతారు. కాకపోతే ఎవరికైతే వారి యొక్క జాతకరీత్యా కేతు అనుకూలంగా లేడో వారి యొక్క జాతకంలో కూడా అంటే అష్టమ స్థానంలో కానీ కొన్ని స్థానాల్లో నీచత్వం పొంది కానీ ఉన్నట్లయితే వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా కొంచెం ఎక్కువగా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఈ యొక్క సంవత్సరం ముఖ్యంగా ఏవైతే ఈ యొక్క రాజకీయ నాయకులుగా డీల్ చేసే సమయంలో కానీ, మరియు అదేవిధంగా రాజకీయ వ్యవహారాల సమయ ఏవైతే విషయాల్లో కానీ, మరియు అదేవిధంగా సైంటిఫిక్ అప్రోచెస్ ఏవైతే ఉంటాయో సైంటిఫిక్ డిపార్ట్మెంట్స్లో, సైన్స్ డిపార్ట్మెంట్స్లో పనిచేసేటువంటి వారు కానీ కొంచెం ఎక్కువగా కేర్ తీసుకోవాలి. టెక్నికల్ వర్క్స్ చేసేటువంటి వారు కూడా కొంచెం కేర్ తీసుకోవాలి. అంటే ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగ నిపుణులు వీళ్ళు కూడా కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులకి, అప్పులకి పోవద్దు, రుణపరాధాలను కలిగించుకోవద్దు. ఎందుకంటే ఈ సంవత్సరం వీరికి అంతా బాగానే ఉంది. కాకపోతే అనవసరమైనటువంటి ఖర్చులు, ఆరోగ్యపరంగా చిక్కులు తెచ్చుకోకుండా ఉంటే మంచిది.
గురుగారు, బయట సమాజంలో మనం చూస్తున్నాం పరస్త్రీ వ్యామోహం కావచ్చు, పరపురుషుడు వ్యామోహం కావచ్చు, చాలా ఎక్కువైపోతుంది. దానివల్ల చాలా కుటుంబాలు ఇబ్బంది పాలవుతుంది. ఇలాంటి సందర్భాలు ఈ రాశి వాళ్ళకి రావడం, దానివల్ల చిక్కుల్లో పడడం, ఇలాంటి సందర్భాలు అనేవి కనిపిస్తున్నాయి వీళ్ళకి?
ఈ సంవత్సరం ఈ రాశి వారికి అనవసరమైనటువంటి తగాదాలకు పోకపోతే చాలు. పరస్త్రీ వ్యామోహం అనేది ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి లేదు. ఎందుకంటే గురువు యొక్క అనుకూలత అనేది ఉంది. ఇంకా మనసి మనిషి బుద్ధి అనేది అది మనిషి బుద్ధి అనేది ఎప్పుడైనా సరే లెర్నింగ్ లో ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అదేవిధంగా దానికి ఈ రోజుల్లో మనం చూస్తున్నట్లయితే ఆకర్షణ అంటే బయటకు కనిపించేటువంటి మాంసంతో చేసినటువంటి శరీరం ఇది, ఎముకలకు గూడుతో చేసినటువంటి శరీరం ఇది. ఈ యొక్క శరీరం గురించి అంత తాపత్రయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఆది శంకరాచార్యులు చెప్తారన్నమాట. అంటే పూర్తి జ్ఞానం లేనటువంటి వాడు ఇలాంటి చిన్న చిన్న వ్యామోహాలకి లోనవుతూ ఉంటాడు. అసలు ఎవరైతే పుస్తక పఠనం చేస్తూ ఉంటారో, ఎవరైతే అద్వైత సిద్ధాంతాన్ని పూర్తిగా తెలుసుకుంటారో, అసలు నిజమైనటువంటి ఆత్మజ్ఞాన పరిశీలన గురించి ప్రయత్నం చేస్తూ ఉంటారో, నిజమైనటువంటి హైందత్వం హైందత్వం ఏం చెప్తుంది? మనిషి హిందూ మతంలో, హిందూ తత్వంలో అంటే హిందూ హైందవత్వంలోనే తన జీవితంలో లక్ష్యం ఏంటి చెప్పండి? ఏంటి ఆ లక్ష్యం? తను పొందాలనుకునేటువంటి లక్ష్యం ఏంటంటే ఆత్మజ్ఞాన పరిశీలన, మమోక్షువుగా మారటం, అంటే ఇహ సుఖాలను వదిలేయటం. ఇహ సుఖాల్లో ఏంటి ఇవన్నీ? మోక్షం పొందాలి. అదే మోక్షం పొందాలి, మోక్షాన్వేషణ చేయాలి, అంటే దైవాన్వేషణ చేయాలి. దీనిలో కులము మతము ఏవి సంబంధం లేదు. అంటే కులము మతము అంటే ఏంటంటే, కులము మతము అంటే మతం అనేది వచ్చేటప్పటికి హిందూ అనేది ధర్మం, హిందూ మతం మతం అనేది ధర్మానికి సంబంధించింది. అంటే ఎన్నో కొత్త కులాలు ఉన్నప్పటికీ కూడా వీరందరూ కూడా పాలించే ఫాలో అయ్యేది హిందూ ధర్మాన్ని ఫాలో అవుతారు. ఇక హిందూ ధర్మంలో వచ్చేటప్పటికి ఇక్కడ వీరు కూడా మెయిన్గా వారి వారి ధర్మాలు సపరేట్గా ఉన్నప్పటికీ కూడా అన్నీ కలిసి ఒకే కోవలకు వెళ్తాయి. అంటే నదులన్నీ ఎన్ని ఉన్నా సరే సముద్రంలో కలిసినట్లుగా సముద్రం లాంటిది ఈ యొక్క మతం. ఈ యొక్క మతంలో వచ్చేటప్పటికి అందరికీ తెలుసుకోవాల్సింది ఏంటంటే వారి చివరికి అంటే మోక్షాన్ని పొందాలి, దేవుణ్ణి గురించి అన్వేషణ చేయాలి, అంటే సత్యాన్వేషణ చేయాలి. సత్యాన్వేషణలో నీకు కులము అవసరం లేదు, మతము అవసరం లేదు, దేవుడి గురించి పూజ చేయాల్సిన అవసరం లేదు, అసలు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. అలాంటి అంటే ఒక స్టేజ్ అన్నమాట అది. అంటే దీన్ని అర్థం అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు. దీనికి అంటే ఇనీషియల్ స్టేజెస్లో హిందూ ధర్మంలో ఎలా ఉంటుందంటే మనకు వ్రతాలు, పూజలు, హోమాలు, యజ్ఞాలు అనేవి ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే మనిషిని ఒక డిసిప్లైన్డ్ వే ఆఫ్ లైఫ్లో జీవించడం కోసం, మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి చుట్టూ ఉండేటువంటి దై దేవుడు, దైవత్వం గురించి తెలుసుకోవటం గురించి. చివరిగా వచ్చేటప్పటికి ఇంక ఎక్స్ట్రీమ్ స్టేజ్ అంటే నువ్వు ఎప్పుడైతే సన్యాసం తీసుకొని సత్యాన్వేషణ అంటే మోక్షం గురించి ప్రయత్నం చేస్తూ ఉంటావో అప్పుడు నీకు ఇవన్నీ ఉండవు, ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం లేదు నీకు. అంటే ఇంకా కర్మం కూడా చేయకూడదు. అంటే కర్మ అంటే ఏంటి? ఉద్యోగం కూడా చేయకూడదు. నీకు ఎవరన్నా ఏదైనా పెడితే తినాలి, లేని పక్షంలో నువ్వు భిక్షాటన చేసి వారు ఏదైనా ఇస్తే తినేసి దాని తర్వాత నువ్వు తపస్సులో ఉండాలి. తపస్సులో ఉండి సత్యాన్వేషణ గురించి చేయాలి. ఇదంతా ఒక పెద్ద టాపిక్. ఇది యాక్చువల్గా వచ్చేటప్పటికి ఈ రాశి వారికి, మకర రాశి వారికి అనుకూలంగానే ఉంది ఈ యొక్క సంవత్సరం. అనవసరమైనటువంటి ఎంత మీరు ఇందాక అడిగినటువంటి ఎందుకని స్త్రీల వ్యామోహం జరుగుతుంది అంటే అది పరిజ్ఞత లోపం, పరిజ్ఞాన లోపం. మన తల్లిదండ్రులు మనకు అవన్నీ నేర్పించాలి. మన హిందూ మతంలో ఉండేటువంటి గొప్ప సంస్కృతి నేర్పించాలి. అన్య స్త్రీల గురించి, అన్య పురుషుల గురించి, ఇలాంటి విషయాల గురించి ఆలోచించకూడదు. ఎందుకంటే మనకు తల సమాజం అనేది ఒకటి ఉంది, కొన్ని కట్టుబాట్లు అనేవి ఉన్నాయి. దానివల్ల పిల్లలు ఎఫెక్ట్ అవుతారు, వారి జీవితాలు కూడా ఎఫెక్ట్ అవుతాయి. అదేవిధంగా ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండండి. స్థిరచరాస్తులు కొనేటప్పుడు ఒకటికి రెండు సార్లు వాటి గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత కొనాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ సంవత్సరం రాశి వారికి ఉద్యోగ కల్పన కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ విషయంలోనూ అనుకూలంగా ఉంటుంది. వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో స్టీలు, సిమెంటు బాగా కలిసి వస్తుంది. కాంక్రీట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి అమ్మటం, బంగారు కులవృత్తులు చేసేటువంటి వారు, హ్యాండ్ క్రాఫ్ట్ చేసేటువంటి వారు, మరియు అదేవిధంగా ఫిల్మ్ ఇండస్ట్రీస్లో పనిచేసేటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం వీరితో పాటు పేపర్ అంటే ముఖ్యంగా పుస్తక ముద్రణ చేసేటువంటి వారు, పేపర్ ట్రేడింగ్ చేసేటువంటి వారు, ఆయిల్ ట్రేడింగ్ చేసేటువంటి వారు, ఒక విధంగా చెప్పాలంటే రాబోతున్నటువంటి రెండున్నర సంవత్సరం శని యొక్క అనుకూలమైనటువంటి స్థితి ఈ రాశి వారికి యోగ్యాన్ని ఇవ్వగలుగుతుంది. అది మంచి ఫలితాలు ఇస్తుంది.
గురుగారు, ఇంకా రాహుకేతులకు అనుకూలత కోసం ఈ రాశి వాళ్ళు ఈ సంవత్సరంన్నర పాటు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు?
తప్పకుండా ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ సంవత్సరం తప్పకుండా ఈ రెమెడీస్ చేయండి. ఎందుకంటే రాహుకేతువులు ఇద్దరూ అంత సానుకూలంగా లేరు. ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు రాహు యొక్క అనుకూల రీత్యా దుర్గాదేవి అనుష్ఠానం చేసుకోండి. నవరాత్రులు ఏవైతే రాబోతున్నాయో అంటే ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి నవరాత్రులు లేని పక్షంలో ముందుగానే అయినా సరే మీరు నలభై రోజుల మండల దీక్ష చేయండి. నలభై రోజుల మండల దీక్ష చేసి చేయటం వల్ల ఏమవుతుంది అంటే ఆ కింద ఒక ఎర్రటి క్లాత్ వేసేసి పైన అమ్మవారి యొక్క విగ్రహాన్ని పెట్టేసేసి నలభై రోజుల పాటు అమ్మవారి గురించి అంటే డైలీ అమ్మవారి అష్టోత్తరం చేసుకోవటం, అది ఒక పూట భోజనం చేయటం, దాని తర్వాత కటిక నేల మీద పడుకోవటం. సమస్యలు ఎక్కువగా ఉన్నట్లయితే, సమస్యలు తక్కువగా లేని పక్షంలో ప్రతి బుధవారం ఎర్రటి కుంకుమ పెట్టుకోండి, ఎర్రటి వస్త్రాన్ని ధరించండి. ఇది అనుకూలంగా ఉంటుంది. ఫైనాన్షియల్గా కొన్ని ఉన్నటువంటి కొన్ని ఇష్యూస్ నుంచి కూడా కొంచెం దూరం చేయగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు అత్తామామళ్ళు కానీ లేకుండా ఉంటే ఇలాంటి ఇష్యూస్ ఎక్కువగా ఉంటాయో, మ్యా మ్యారేజ్ అంటే ఇలాంటి మధ్యలో మూడో వ్యక్తి ప్రమేయాలు ఎక్కువగా కలిగి కొంచెం బాధపడుతుంటారు. వారు మటుకు కంపల్సరీగా దుర్గాదేవిని ఎక్కువగా పూజించండి. ఇది కొంచెం రిలీఫ్ అనేది ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా కేతుగ్రహ ఆరాధన కూడా చేయాలి. కేతుగ్రహ ఆరాధన కోసం ఈ రాశిలో ఉండేటువంటి వారు ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకొని దాన్ని ఏడు ముక్కలుగా కట్ చేయండి, కొత్త వస్త్రాన్ని. దాని తర్వాత ప్రతి బుధవారం ముఖ్యంగా ఏం చేస్తారంటే ఒక పిడికిళ్ళతో ఈ యొక్క ఉలవలు తీసుకొని ఆ యొక్క వస్త్రంలో కట్టి తలగడ కింద పెట్టుకొని రాత్రి నిద్రపోయే సమయంలో ఉదయం నిద్ర లేచిన తర్వాత దాన్ని తీసుకొని స్నానం చేసిన తర్వాత ఆ త ఒక గుడ్డని మిద్దెపైకి వెళ్ళేసేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసేసి అక్కడ పక్షులు ఏదన్నా ఉంటే వాటికి ఆహారంగా పెట్టండి, నివేదనగా పెట్టండి. ఈ విధంగా చేయండి. అదేవిధంగా ఇలా ఏడు వారాలు అయిపోయిన తర్వాత ఎనిమిదో వారం ఎనిమిదో వారం వచ్చేటప్పటికి దగ్గర దగ్గరలో ఉన్నటువంటి వినాయకుడు, ముఖ్యంగా వచ్చేటప్పటికి సౌత్ డైరెక్షన్లో అంటే సౌత్ ఫేసింగ్లో ఉండేటువంటి వినాయకుడుని సిద్ధి వినాయక్గా మనం అంటూ ఉంటాం అన్నమాట. ఆ యొక్క సిద్ధి వినాయక దేవాలయం ఉన్నట్లయితే అక్కడ దేవాలయానికి వెళ్ళండి, లేకపోతే మామూలు వినాయకుడు దేవాలయానికైనా వెళ్ళండి. అక్కడ మీ పేరు మీద అష్టోత్తరం చేయించుకోండి, అర్చన చేయించుకోండి. ఇది మంచి ఫలితాలు ఇవ్వగలుగుతుంది.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.